sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. అనురాగపు ఒడిని చాచి సాయిని ఎదకు ఎత్తుకొన్న స్త్రీమూర్తుల ప్రేమను ఏమని చెప్పాలి? స్త్రీమూర్తులందరికీ కూడా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. baba అనురాగపు ప్రేమ జరిని ఎవరు ఎక్కువగా ఆస్వాదిస్తారు ఈ ప్రపంచంలో అంటే ఆ తల్లులు మాత్రమే ఆస్వాదించగలుగుతారు. ఎందుకంటే baba ప్రస్థానంలో మొదటి నుండి ఈరోజు ఈ క్షణం వరకు కూడా baba పట్ల నిజాయితీతో కూడినటువంటి ప్రేమ, నిబద్ధతతో కూడినటువంటి కర్తవ్యాన్ని, స్వచ్ఛమైనటువంటి ప్రేమానురాగాన్ని కలిగి ఉన్నటువంటి వారు స్త్రీమూర్తులని అనిపిస్తుంది. అందుకు నేను ఒక నిదర్శనం చెప్తాను. ఎంతోమంది తల్లులు baba గురించి మాట్లాడేటప్పుడు వారి నయనాల్లోకి చూస్తే కంటి రెప్ప కింది రెప్ప నుండి నల్ల కనుగుడ్డు వరకు ఒక అనురాగపు పొర జనిస్తూ ఉంటుంది వారి నేత్రాల్లో baba గురించి మాట్లాడుతున్నప్పుడు. ఇది స్వచ్ఛతకు నిదర్శనం, స్వచ్ఛమైన ప్రేమకు అది సాక్ష్యం. ఈ విధంగా బాబాను ఆశ్రయించినటువంటి ఆడబిడ్డలందరికీ కూడా baba భగవంతుడు కాదు, baba సద్గురువు కాదు. baba అంటే వారికి ఒక ఎమోషన్. baba అనేటువంటి ధైర్యం ఉంటే చాలు. చాలామంది అంటుంటారు కదా, స్త్రీలు చాలా బలహీనులు, దేనిని కూడా తట్టుకోలేరు, చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేరు, ఎప్పుడూ కూడా తలపైన కుండ ఉన్నట్టు కండ్లలో నుంచి నీళ్లు కారుతూనే ఉంటాయి చిన్న కష్టానికని. కాదు, ఎవరైతే బాబాను ఆశ్రయించినటువంటి తల్లులున్నారో వారి తలపైన కన్నీటి కుండ ఉండదు. వారి హృదయంలో sai ప్రేమ జరి ఉంటుంది. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఆ ప్రేమ జరి వారి కళ్ళల్లో సన్నటి ధారలాగా ప్రవహిస్తుంది. అది ఎంత సుఖాన్ని ఇస్తుందంటే, కష్టంలో వచ్చేటువంటి దుఃఖము చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ కష్టకాలంలోనూ సంతోషంలోనూ ఆ sai తల్లుల్లో జనించేటువంటి ఆ సన్నటి ధార, ఆ కళ్ళల్లో జనించేటువంటి సన్నటి ధార కూడా వాళ్లకు అది ఎంత హాయిగా ఉంటుందంటే, కష్టాన్ని కూడా వారు ఒకే రీతిన baba ఉన్నారనేటువంటి ధైర్యంతో, బాబాను ఆశ్రయించినటువంటి తల్లులెవరూ కూడా బలహీనులు కారు, ధైర్యం లేనటువంటి వారు కాదు. వాళ్లకు ఎంత ధైర్యాన్ని baba ఇస్తారంటే, ఈరోజు అనేక మంది తల్లులను నేను చూస్తూ ఉంటాను. చాలామందికి ఏమాత్రం ఆసర లేకపోయినా, లేకపోతే ఏమాత్రం కూడా సపోర్టు, ఎవరి సపోర్టు లేకపోయినా సరే ఎంత ధైర్యంగా జీవితంలో ముందుకు సాగుతున్నారు. baba కోసమంటే తన తనువును ప్రాణాన్ని త్యాగం చేసేటువంటి స్థితి వాళ్ళది. చాలామందిని నేను ఈ తొమ్మిదేళ్లలో చూశాను. ఈ కార్యక్రమాన్ని చెప్పడానికి నోట్స్ రాసుకుంటున్నప్పుడు అసలు ఈ కార్యక్రమం నేను చెప్పలేను, వదిలేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఒక్కొక్కరి ప్రేమను తలుచుకుంటుంటే హృదయం ఉప్పొంగి కన్నీటి జరి ఆగడం లేదు. అంత ప్రేమ స్త్రీమూర్తులది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా baba పట్ల నిబద్ధతతోటి మొదటి నుంచి చివరి వరకు ఒకే కమిట్మెంట్ తోటి ఉన్నటువంటి వాళ్ళు స్త్రీమూర్తులు మాత్రమే. ఎందుకంటే మగవాళ్ళు రకరకాల వ్యాపకాల్లో ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లోకి వెళ్తూ ఉంటారు. కానీ ఈ తల్లులు ఎన్ని వ్యాపకాలున్నా, ఉద్యోగం చేసేటువంటి వారైనా, వ్యాపారం చేసేటువంటి వారైనా, సంసారాన్ని ఒంటి చేతితో నెట్టుకొచ్చేటువంటి వారైనా సరే, వారి మొదటి ప్రాధాన్యత baba. ఎందుకంటే baba అనాథనాథుడు, దీనబాంధువు కదా. అటువంటి ఆయన తోడుగా ఉండగా మేము ఒంటరి అనేటువంటి దాన్ని ఎవ్వరూ కూడా భావించరు. అదేవిధంగా సంసారం అనేటువంటి కడలిలో ఏ విధంగా నువ్వు ఈదాలి అనేటువంటి దాన్ని, ఏ విధంగా నువ్వు దాటాలనేటువంటి దాన్ని చాలా సునాయాసంగా baba స్త్రీమూర్తులకు నేర్పిస్తారు. ఎందుకంటే మగవారి కంటే కూడా ఎక్కువ బాధ్యతలు ఈరోజు స్త్రీకి ఉన్నాయి. దీన్ని మనం అందరం ఒప్పుకోవాల్సినటువంటి విషయమే. కేవలం మగవాళ్ళు సంపాదన, ఉద్యోగం, వ్యాపారం మాత్రమే. కానీ అనాది నుండి నేటి వరకు స్త్రీమూర్తులు మల్టీ టాస్కింగ్ చేస్తున్నటువంటి వారు. ఈ మల్టీ టాస్కింగ్లో కూడా వారు చేరువైనటువంటి సద్గురువు పట్ల వాళ్ళకున్నటువంటి కమిట్మెంట్ ఎటువంటి స్థితి అంటే, సాయిని ఆశ్రయించినటువంటి తల్లులది, నా కొడుకు ఈసారి పదిహేను వందల రూపాయలు పెట్టి బర్త్డేకు గిఫ్ట్ కొనిచ్చాను, వచ్చేసారి రెండు వేలు పెట్టి కొనియాలని చెప్పి అనుకోరు. వాడికి నచ్చినటువంటి వస్తువు మరింత తక్కువ ధరకు తెచ్చి వాడు పుట్టినరోజు రోజు baba చెప్పినటువంటి మార్గంలో ఇంకొక నలుగురికి భోజనం పెట్టించాలని చెప్పి చూస్తారు. అది తల్లి మనస్సు. తండ్రిగా మనలాంటి వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, కొడుక్కు ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కంటే విలువైనటువంటిది ఇస్తే వాడికి మన పట్ల గౌరవ మర్యాదలు ఉంటాయి, వాడు మా నాన్న నాకు పోయినసారి కంటే ఈసారి మంచి గిఫ్ట్ ఇచ్చాడని చెప్పి స్నేహితులకు బంధువులకు వచ్చినటువంటి వాళ్ళందరికీ చెప్పుకుంటే ఒక గర్వంగా మనం ఫీల్ అవుతాం. కానీ తల్లుల స్థితి అలా ఉండదు. కొడుకును ఒడిలోకి తీసుకొని బుజ్జగించి, నానా దీంతో నువ్వు సరిపెట్టుకో, మిగతా డబ్బుతోటి మన బాబాకు సంబంధించినటువంటి ఒక మంచి పని చేద్దాము, మంచి కార్యం చేద్దామని చెప్పి పిల్లలకు నచ్చ చెప్పుకుంటారు. నేను ఒక చెల్లెలి యొక్క కథ చెప్తాను వినండి. ఆవిడ ఉద్యోగం చేస్తూ పిల్లల్ని పోషించుకుంటుంది. తను ప్రతి నెలా కూడా వచ్చిన జీతాన్ని అనేక భాగాలు చేస్తుంది. కూరగాయలకు పదిహేను వందలు, ఇంటి అద్దె, కరెంటు బిల్లు, రకరకాల అవసరాలు ఉంటాయి కదా, వీటన్నింటికీ కూడా భాగాలు చేసి పెట్టేసుకుంటుంది ముందుగానే. ఇంటి అద్దెలో మార్పు ఉండదు, కరెంటు బిల్లులో హెచ్చే ఉంటుంది కానీ తగ్గుదల ఉండదు, నీటి బిల్లు అదేవిధంగా వస్తుంది. తన చేతిలో ఉన్నటువంటి రెండు, ఒకటి వంట సరుకులు, రెండవది కూరగాయలు. తన కూరగాయల కోసమని పదిహేను వందల రూపాయలు నెలకు పక్కన పెట్టుకుంటుంది. పక్కన పెట్టుకొని నెల అయిపోయిన తర్వాత అందులో ఎంత మిగిలిందనేది చూస్తుంది. మూడు వందల రూపాయలు మిగిలిస్తుంది. అదేవిధంగా కిరాణా ఐటమ్స్లో ఆ నెల ఇంకొక మూడు వందలు మిగిలాయి అనుకోండి, ఆరు వందలు. ఆ ఆరు వందలు నా బాబా కోసం నేను ఖర్చు పెట్టుకోవాలి. నా సంపాదనలో ముప్పై వేలల్లో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు నా కుటుంబానికి ఖర్చు పెట్టినప్పుడు ఈ ఆరు వందల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి అదృష్టం బాబా నాకు ఇచ్చాడు అని చెప్పి అంత ప్రేమతోటి బాబాకు సమర్పణ చేస్తుంది. అదే ఆరు వందల రూపాయలు తన దగ్గర మిగిలితే పిల్లల్ని తీసుకొని వీకెండ్స్లో ఎక్కడైనా ఏదన్నా విహారానికి వెళ్ళవచ్చు కదా. కాదు, చాలామంది స్త్రీమూర్తులకు బాబా పైన ఉన్నటువంటి ప్రేమ ఎటువంటిదంటే, నా బిడ్డలకు కొంచెం లోటు జరిగినా పర్వాలేదు కానీ బాబా విషయంలో లోటు జరగకూడదు అనేటువంటిది ఆ తల్లుల యొక్క ప్రేమ. బాబా మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులకు ఆంక్షలు అడ్డంకులు ఏవీ కూడా ఒక పెద్ద సవాళ్ళు కావు. రాధాకృష్ణ అయి షిరిడీకి ఎంతో ఆతృతతో వస్తుంది. సద్గురువును రోజూ సేవించుకోవచ్చు, సద్గురువు సమక్షంలో తన జీవితం ధన్యమవుతుందని చెప్పి వస్తుంది. కానీ వచ్చినటువంటి రాధాకృష్ణాయికి బాబా నేరుగా నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, శాలలోనే ఉండు అని చెప్పి ఒక షరతు విధిస్తాడు. కానీ రాధాకృష్ణాయి ఆ షరతుకు ఏమాత్రం కూడా కృంగిపోలేదు.
మసీదులో గంటల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి కూర్చున్నటువంటి వారందరికంటే కూడా శాలలో కూర్చొని తన మనస్సులో మనోనేత్రాన్ని నెలకొల్పుకొని ఆ మనోనేత్రం ద్వారా నేరుగా బాబాను చూసేటువంటి గొప్ప అదృష్టాన్ని రాధాకృష్ణ అయి పొందింది. baba ప్రస్థానంలో స్త్రీమూర్తులు పొందినటువంటి అదృష్టం అంతా ఇంతా కాదు. లక్ష్మీబాయికి ఒకరోజు ఆకలేస్తుందని చెప్పి రొట్టె తెప్పించుకొని baba కుక్కకు వేస్తే లక్ష్మీబాయి చిన్నబుచ్చుకుంటే ఆ తర్వాత రోజు నుంచి లక్ష్మీ పాలు రొట్టె తీసుకురా సాయంత్రం పూట తింటానంటే baba మహాసమాధి వరకు ఆ తల్లి పాలు రొట్టెను సాయంత్రం పూట నాలుగు తర్వాత తీసుకొచ్చి బాబాకి ఇచ్చేది. baba ఎంతో ప్రేమతో దాన్ని స్వీకరించేటువంటి వారు. కపర్దే భార్య లక్ష్మీ కపర్దేని చూస్తే baba నేత్రాల్లో ఆ ఒక లాంటి కన్నీటి పొరలు, ఒక రకమైనటువంటి తేజస్సు కలిగినటువంటి గోళాల్లాగా వారి నేత్రాలు మారిపోయాయట. ఆవిడ కూడా ఎంత సుకుమారంగా ఆ తల్లి మోము చూస్తే అమాయకమైనటువంటి ఒక గోవులాగా ఉంటుంది. అందుకే baba అంటాడు కదా, ఈమె క్రితం జన్మలో ఆవుగా పుట్టింది, ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడికి చేరింది, కాబట్టి ఆవిడ పెట్టేటువంటి కిచిడీని తిననీయవి శ్యామ అని చెప్పి baba అంటాడు. అట్లా ఆ తల్లిని చూడగానే ఏదో తెలియనటువంటి ఒక అనురాగం బాబాలో ఉప్పొంగేదట. అందుకని ఎవ్వరికీ ఏదీ చెప్పనటువంటి baba లక్ష్మీ కపర్దేకు రాజారాం అనేటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తాడు కదా. మొదట్లో ఎవ్వరూ ఆదరించినటువంటి, ఎవ్వరూ పట్టించుకోనటువంటి రోజుల్లో బాబాకు వెతికి భోజనం పెట్టినటువంటి బాయిజాకు మాటిస్తాడు, నీ కుమారుడి బాధ్యత నాది అని చెప్పి. అదేవిధంగా తాత్యాకు వచ్చినటువంటి అనేక కష్టాలను ఏ విధంగా baba దూరం చేశారో మనం చూశాం. మహల్సాపతి కేవలం మసీదుకే పరిమితమై చేసేటువంటి ఆ చిన్న అర్చకత్వం పని కూడా వదిలేసి, అంతకంటే ముందే నగలు చేసేటువంటి పని, స్వర్ణకారుడి పని వదిలేసి baba దగ్గరే ఉంటే ఒక్కరోజు కూడా శివుబాయి మహల్సా భార్య ఏమాత్రం కూడా బాబాను నిందించలేదు. ఒకరోజు కోపంతో ఊగిపోతూ ద్వారకామాయి దాకా వెళ్ళినటువంటి ఆవిడ baba మోము చూడంగానే సాష్టాంగపడి ఇంటికి వచ్చిందే తప్ప ఏ రోజు బాబాను ఒక్క మాట కూడా అనలేదు. ఇది స్త్రీమూర్తుల యొక్క ప్రేమకు నిదర్శనం. అదేవిధంగా తర్కడ్ భార్య అంటే తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తర్కడ్ భార్యలో మనం చూడవచ్చు.
ఆల్రెడీ ఇంట్లో నైవేద్యం భగవంతునికి పెట్టారు. పెట్టినటువంటి నైవేద్యంలో నుంచి తలా కొంత తీసుకొని తిన్నారు. ఒక్క మిఠాయిని బాలకరాముడితోటి ఇచ్చి పంపిస్తే, baba నా తల్లి మిఠాయి పంపించలేదా, అది నాకు ఇవ్వవా అని చెప్పి అడిగి మరీ తీసుకున్నారు కదా. ఆల్రెడీ అది వెంగి ఎంగిలైనటువంటి ప్రసాదం కదా. అయినా సరే అక్కడ ఆ ఎంగిలి కనిపించలేదు, ఆ తల్లి యొక్క ప్రేమ కనిపించింది. baba మహాసమాధి తర్వాత కూడా baba యొక్క ప్రేమను ఎక్కువగా ఆస్వాదించినటువంటిది స్త్రీమూర్తులే. ఈరోజు సచ్చరిత ఓవి టు ఓవి గ్రంథాన్ని మనందరం కూడా చదువుతున్నాం. దాని వెనకాల ఉన్నటువంటి స్త్రీమూర్తి మణియమ్మ కొన్ని నెలలు సంవత్సరాల పాటు షిరిడీలో గురుస్థాన్ దగ్గర ఒక పట్టా వేసుకొని పడుకొని, ఆ రోజుల్లో ఆహారం కొనుక్కోవడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో భిక్ష చేసి మరి తన కడుపు నింపుకొని ఈరోజు మనందరి మనసుల్లో మధురమైనటువంటి సచ్చరిత ఓవి టు ఓవి అనేటువంటి గ్రంథాన్ని మనకు అందజేసింది. ఎందుకు అంత తపన? మణియమ్మ గారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిని, చక్కటి జీతం వస్తుంది. అయినా సరే baba చరిత్ర ఉన్నది ఉన్నట్టుగా, ఎందుకంటే హేమాడ్ పంతు అద్భుతమైనటువంటి sai రసాస్వాదనను ఆ పుస్తకంలో మలిచారు. ఆ రసాస్వాదన కేవలము కొద్ది పాలల్లో, అంటే ఏదో నైవేద్యంగా మాత్రమే మనకు లభిస్తే, ఒక చెంచా లభిస్తేనే ఎంతో తృప్తిగా ఉన్నాం కదా. అటువంటిది కుండల కొద్దీ అండల కొద్దీ ఆ ప్రసాదాన్ని ఓవి టు ఓవి అనేటువంటి ఆ రసాస్వాదనను మనం చెయ్యాలి అనేటువంటి కాంక్షతోటి ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి ఎటువంటి జీతపత్యాలు లేకుండా తను షిరిడీలో కొన్ని సంవత్సరాల పాటు లాంగ్ లీవ్ పెట్టి ఉండి ఓవి టు ఓవి అనేటువంటి గ్రంథాన్ని మనకు అందించింది. ఆ తర్వాత అనేక మంది ఓవి టు ఓవి ట్రాన్స్లేట్ చేశారు. వాటన్నింటికీ కూడా మూలం మణెమ్మ గారి పుస్తకమే. ఆ తర్వాత విమలా శర్మ గారు, తర్వాత అచలానంద గారు, తర్వాత అనేక మంది ఇటీవల కాలంలో కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి మూల కారణం మణియమ్మ గారి. మణియమ్మ గారి పుస్తకం లేనటువంటి మరొక అనువాదం అది కానే కాదని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే అన్ అందరూ ఏది ఎవరు రాసినా సరే మణెమ్మ గారి పుస్తకమే ఆధారము. కొన్ని పదాలు చేంజ్ ఉండొచ్చు, కొన్ని వాక్యాలు అటు ఇటుగా ఉండవచ్చు కాక, కానీ ఆ సారం మొత్తం ఆ తల్లి ఒడిసి పట్టినటువంటిది. ప్రతి సేవలో స్త్రీమూర్తులే ముందు నిలబడి అనేక త్యాగాలను చేసి baba అనేటువంటి వైభవాన్ని ఇప్పటి వరకు అందించడానికి స్త్రీమూర్తులే కారణమని నేను చెప్తాను. ఈరోజు ఒక వ్యవస్థను నడుపుతున్నటువంటి నాకు ఉన్నటువంటి అనుభవాల్లో ఈరోజు వరాల sai మందిరమైనా sai టీవీ అయినా మనుగడ సాధిస్తుంది అంటే అది కేవలం స్త్రీమూర్తుల యొక్క త్యాగం, వారి యొక్క అభిమానం, వారి యొక్క ప్రేమ మాత్రమే. వరాల sai మొదటి పాటలో baba అదే రాయించుకున్నారు. ఆ తల్లుల అనురాగమే ఆలయమై, ఆ తల్లుల ప్రేమయే రూపమై దిగివచ్చెను వరాల sai. ఎస్, వరాల sai మందిర నిర్మాణ సమయంలో నేను చూసినటువంటి అనుభవాలు, అందులో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది స్త్రీమూర్తుల యొక్క తపన అందులో ఉంది. చాలాసార్లు చెప్పాను నేను, కానీ తలుచుకున్నప్పుడల్లా మనసు పులకరిస్తుంది. పెద్దపల్లి అనేటువంటి పట్టణంలో ఒక కార్యక్రమం పెడితే ఒక చెల్లి భర్తకు తెలియకుండా ఐదు వేల రూపాయలు మందిర నిర్మాణం కోసం ఇచ్చింది. అమ్మాయి కుటుంబ పరిస్థితి వ్యవసాయం చేసుకుంటుంది. వ్యవసాయం అంటే సొంత పొలం కూడా కాదు, పొలాన్ని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటుంది. అమ్మ ఉండని అమ్మ, పిల్లల చదువుకు అవసరాలకు ఉపయోగపడుతుంది. చాలామంది ఇవ్వదలుచుకుంటే ఈ పట్టణంలో పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్లకు baba ఎవరికో ఒకరికి బుద్ధి పుట్టిస్తారులే అని అన్నా. వాళ్ళకి ఎవరికి baba బుద్ధి పుట్టి అన్నా, నాలాంటి వారికే బుద్ధి పుట్టనిస్తాడు. నువ్వు అన్నావు కదా పిల్లల కోసం ఇది ఉంచు అని చెప్పి, నా పిల్లల్ని ఎట్లా ఎదిగియాలి, ఏ స్థితిలో పెట్టాలి ఆల్రెడీ baba నిర్ణయించుకున్నాడన్నా. మాకు కూడా ఒక అవకాశాన్ని ఇయ్యండి అన్నా. బాబాకు మేము ఇవ్వగలిగితే, మీరు అన్నారు కదా ఈ ఊర్లో చాలా పెద్దవాళ్ళు ఉన్నారని, నా బిడ్డలు కూడా పెద్దవాళ్ళు కావాలని కోరుకుంటున్నానన్నా. కాబట్టి baba తప్పకుండా వారిని పెద్దవాళ్ళని చేస్తాడు అని చెప్పి చెప్పినప్పుడు నా మనస్సు చాలా రోజులు ద్రవించుకొని పోయింది. ఆ సంఘటన ఎప్పుడు గుర్తొచ్చినా సరే కన్నీళ్ళు ఆగవు. ఇట్లా తెలిసినటువంటి స్త్రీమూర్తులు కొంతమంది అయితే, sai టీవీకి వరాల sai మందిరానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా అనేక మంది తల్లులు, వందలాది మంది ఇప్పటికీ వాళ్ళు ఇంకా గుప్తంగానే ఉన్నారు. కానీ వారి ప్రేమ ఎప్పుడూ కూడా ఇక్కడ సుస్పష్టంగా కనిపిస్తుంది baba మందిరంలో. baba sai టీవీ ద్వారా చేయించేటువంటి పనుల్లో వారి ప్రేమ కనిపిస్తుంది. వారి ప్రేమకు ఒక రూపాన్ని ఇవ్వాలంటే ఈరోజు మన ఇంట్లో ఆనంద సిరులను పండిస్తున్నటువంటి sai టీవీ వాళ్ళందరి రూపం, వరాల sai కూడా ప్రేమ కలిగినటువంటి తల్లుల యొక్క రూపం. ఎందుకంటే వా మీరందరూ ఎలా ఉంటారో నాకు తెలియదు, మీ రూపమేంటో నాకు తెలియదు. కానీ ఈరోజు ఈ రెండు వ్యవస్థల కోసం తప్పిస్తున్నటువంటి స్త్రీమూర్తుల యొక్క రూపాన్ని నేను sai టీవీలో చూసుకుంటాను, వరాల సాయిలో చూసుకుంటాను.
అంత గొప్ప అదృష్టాన్ని కూడా నాకు కలిగించాడు. ఎవరికైనా సరే ఒక వ్యవస్థ నడుపుతున్నప్పుడు ఖచ్చితంగా కొంత గర్వహంకారాలు వస్తాయి. కానీ ఆ గర్వహంకారాలు రాకుండా baba ఈ తల్లుల ప్రేమను నాకు అడ్డు వేస్తున్నారు. ఆ తల్లుల ప్రేమ ముందు గర్వహంకారాలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి? నిజంగా మీ అందరికీ కూడా ఈరోజు శిరస్సు వంచి చిన్నవాళ్లకు నమస్కారాలు, పెద్దవాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. ఎందుకంటే మీరు లేనటువంటి ఈ వ్యవస్థ లేదు, మీ ప్రేమ లేనటువంటి ఈ కార్యక్రమాలు లేవు. మేం చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో మీ ప్రేమ దాగి ఉంది. ఇక్కడ జరిగేటువంటి ప్రతి సత్కార్యంలో మీ భాగస్వామ్యం ఉంది. ఎప్పుడూ కూడా నేను మనస వాచ కర్మన ఎప్పుడూ నేను ప్రతి కార్యక్రమం సందర్భంగా ఈ వ్యవస్థల పట్ల తపన పడుతున్నటువంటి తల్లులకు శిరస్సు వంచి మొదట నమస్కరిస్తాను. లోకోక్తి ఏంటంటే ఏ కార్యక్రమం చేసినా తల్లి, తండ్రి, గురువు, దైవానికి నమస్కరించమని చెప్తారు, అనేక స్తుతులు చేయమని చెప్తారు. కానీ నేను మొదట మీ అందరికీ ప్రణామాలు తెలిపిన తర్వాతే ఆ తర్వాతే సద్గురువుకు ప్రణామాలు తెలుపుతాను. ఎందుకంటే మీరు ఆయనను గౌరవిస్తున్నారు, ఆయన పట్ల అమితమైనటువంటి ప్రేమను పెంచుకున్నారు. కాబట్టి ఆయన పట్ల ఇంత ప్రేమ పెంచుకున్నటువంటి మీకు నమస్కారం చేస్తే ఆయనకు నమస్కారం చేసినట్టే. sai ఒడిని చేరినటువంటి తల్లులందరూ కూడా ఇంకా మనోధైర్యంతో ఉండండి. baba మనం ఎంత ధైర్యంతో ఉంటే, ఎంత ప్రేమతో ఉంటే ఇంకా అంత అద్భుతమైనటువంటి అనుభవాలు మనకిస్తాడు. ఆయనను తలుచుకుంటే ప్రతిరోజు తనువు పులకరించిపోతుంది. ఇంతకంటే మీ అందరికీ గొప్ప ఐశ్వర్యం, అదృష్టం ఇంకొకటి లేదు. ఎందుకంటే మగవాళ్ళ కంటే కూడా ఎక్కువగా సమస్యలతో సతమతమయ్యేది స్త్రీలే. అటువంటి సతమతమవుతున్నటువంటి జీవితాలకు ఒక గొప్ప తోడు baba. మీ పట్ల ఇంకా మరింత ప్రేమను, మరింత కృపను ఆ సద్గురు శ్రీ sai భగవానులు చూపాలని చెప్పి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరి తరఫున ఆయనను కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా మీ జీవితాలు ఆనందమయంగా ఉండాలి. ఎందుకంటే baba ఖచ్చితంగా ఉంచుతారు. మీరు ఆనందంగా ఉంటేనే ఆయన సంతోషంగా ఉంటాడు. మీరు baba పట్ల తపిస్తేనే ఆయన అనుకున్నటువంటి లక్ష్యాలను ఆయన సాధిస్తాడు. అందుకోసం ఎప్పుడూ కూడా మిమ్మల్ని చల్లగా చూస్తాడు baba, చల్లగా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఒక గొప్ప విషయం ఏమిటంటే మార్చి ఎనిమిది ఒక్క మహిళా దినోత్సవమే కాదు. baba మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల పదిహేడులో ఎనిమిదో తేదీ రోజే హేమాడ్ పంత్ ఇంటికి భోజనానికి వెళ్తాడు. ఆ రోజు ఎనిమిది మార్చి ఎనిమిది, ఆ రోజు హోలీ వస్తుంది.
హోలీ రోజు వెళ్ళి హేమాడ్ పంత్ ఇంట్లో ఫోటో రూపంలో baba మహిళా దినోత్సవం రోజు వెళ్ళి ఆ ఇంట్లో కూడా భోజనం చేశారు. మనం కూడా ప్రతి సంవత్సరం మన జీవితంలో వసంతాన్ని నింపుకోవడానికి, మన జీవితం రంగులమయం చేసుకోవడానికి బాబాకు హోలీ భోజనాన్ని పెడతాం. ఈ సంవత్సరం కూడా మనకు వరాల sai మందిరంలో హోలీ భోజనం కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఇంట్లో కూడా హోలీ భోజనం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ హోలీ భోజనం కార్యక్రమం అచ్చంగా స్త్రీమూర్తుల కోసమే అంకితం ఇవ్వడానికి baba ఉమెన్స్ డే రోజే మార్చి ఎనిమిది తారీఖు రోజే హేమాడ్ పంతింటికి వెళ్ళారు. ఈసారి ఇంకా ఒక ఎమోషన్తో దాన్ని చేసుకోండి. ఒక ఆప్యాయత అనురాగాలతో బాబాను హోలీ పౌర్ణమి రోజు మనందరం మీ ఇళ్ళకు ఆహ్వానించండి. ఇక్కడ వరాల sai మందిరానికి వచ్చి ఇక్కడ కూడా మీరు దాన్ని ఆస్వాదించవచ్చు. మరొక్కసారి మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.